హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Sunitha's all rounder at home. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను, సూపర్ హ్యాపీగా ఉన్నాను. అండ్ ఈరోజు వీడియోలో meesho నుండి ఒక kurtaset తెప్పించానండి. ఏంటక్క ఈ కుర్తా సెట్లు ఎందుకు ఇలా తెప్పిస్తున్నావు అనుకుంటున్నారా? మీరే కాదు, మా ఇంట్లో కూడా సేమ్ ఇదే క్వశ్చన్ వేస్తూ ఉన్నారు. ఏమైంది ఇంతగానో కుర్తా సెట్లు ఆర్డర్ చేస్తున్నావు అంటే, నాకైతే చాలా బాగా నచ్చేస్తూ ఉన్నాయి. అండ్ టాప్స్ అయితే తక్కువ రేటుకి వస్తాయి, నేను కూడా ఒప్పుకుంటాను ఆ మాట. కానీ టాప్ తీసుకుంటే లెగ్గింగ్స్ అయితే అస్సలు క్వాలిటీ ఉండట్లేదండి. ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నా కానీ అస్సలు ఆగట్లేదు, తొందరగా పాడైపోతున్నాయి. ఒక టాప్కి మూడు నాలుగు లెగ్గింగ్ అయితే కానీ ఆ టాపు చివరి వరకు వేసుకున్న సంతృప్తి అయితే అవ్వట్లేదు. అందుకే ఈ లెగ్గింగ్స్ అన్కంఫర్ట్గా ఉంటున్నాయి, డ్యామేజ్ అయిపోతూ ఉన్నాయి, పాడైపోతూ ఉన్నాయి. ఇలాంటి కారణాలన్నీ నా మైండ్లోకి ఎక్కేసి కుర్తా సెట్ల మీద పడిపోయానండి. ఒక కుర్తా సెట్ తెప్పించాను, అది కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో. అలా తెప్పించిన తర్వాత బాగా నచ్చేసి ఇంకా అలానే ఆర్డర్ చేస్తూనే ఉన్నాను. ఇప్పటికి మీరు మూడు కుర్తా రెండు కుర్తా సెట్ చూసుంటారు. ఈరోజు మళ్ళీ ఒక కుర్తా సెట్తో మీ ముందుకు వచ్చాను. ఇదంతా ఆపేసి ఏం కుర్తా సెట్ తెప్పించుకున్నావు అక్క అంటే, సూపర్ క్వాలిటీ ప్యూర్ కాటన్ మంచి రేటింగ్ ఉన్న ఒక కుర్తా సెట్ అయితే తెప్పించానండి. అండ్ చూడండి, ఈ కుర్తా సెట్ అయితే తెప్పించాను. ఎన్ని ఉన్నాయో చూడండి, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అన్నీ ఉన్నాయి. బట్ మనమైతే తక్కువ రేటుదే సెలెక్ట్ చేసుకుంటాం కదా. ఫస్ట్ టైం ఐదు వందల కంటే ఎక్కువ డబ్బులు పెట్టిన ఫస్ట్ కుర్తా సెట్ అండి. ఫైవ్ ఫార్టీ వన్ రూపీస్ అండి. ఐదు వందల నలభై ఒక్క రూపాయలు పెట్టి ఈ కుర్తా సెట్ అయితే తెప్పించుకున్నాను. దీనికైతే మంచి రేటింగ్ ఉంది, ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది. అండ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచిగా హ్యాపీగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అండ్ వాళ్ళ ఫొటోస్ షేర్ చేశారు, ఎంత బాగుందో. నేను ఇంతవరకు ఇన్ని మీషోలో తీసుకుంటాను కానీ ఎప్పుడు ఫొటోస్ అయితే షేర్ చేయలేదు, అసలు ఎలా చేయాలో కూడా తెలియదు. ఎంత బాగున్నాయో చూడండి. ఇది ఫైవ్ ఫార్టీ వన్ అయిందండి. అండ్ రేటింగ్ చూడండి, five star rating, three point seven rating ఇచ్చారు. అండ్ ఎంతమంది, నైన్ మెంబర్స్, ఒక్క నైన్ మెంబర్స్ తీసుకున్నారు. అందరూ కూడా సూపర్ ఉంది, క్వాలిటీ బాగుంది అని చెప్పేసి రివ్యూస్ అయితే షేర్ చేశారు. చాలా మంచిగా అనిపించింది. సరే మనం కూడా కూడా ఆర్డర్ ప్లేస్ చేద్దాం, ఒకళ్ళు నచ్చకపోతే రిటర్న్ పెడదామని తెప్పించానండి. మీషోలో రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది కదా, ఎటువంటి ఏం కండిషన్స్ లేకుండా మీషోలో రిటర్న్ పెట్టేయచ్చు. ఇంకా ఫైనల్గా అయితే తెప్పించుకున్నాను. ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందో అని. వాళ్ళు ఇప్పుడు నా జెన్యూన్ రివ్యూ అయితే షేర్ చేస్తానండి. జెన్యూన్గా నచ్చితేనే చేస్తాను, ఎందుకంటే నాది ఇదేమీ ప్రమోషన్ కాదు, కొలాబరేషన్ కాదు, ఎటువంటి వీడియో కాదు. నాకు నచ్చితేనే జెన్యూన్గా రివ్యూ చేస్తాను. ముందైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత బాగుందండి. ఇదైతే త్రీ పీస్ సెట్. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. మనం పిక్చర్స్ ఏదైతే చూసామో పిక్చర్లో అయితే ఎలా ఉందో అంతకంటే కలర్ఫుల్గానే కనిపిస్తుందండి. చూడండి, సేమ్ అంటే సేమ్ వచ్చింది. అండ్ ఫస్ట్ టైం ఇంత కా కాస్ట్ పెట్టడం వల్ల ఏమో మంచి వెయిట్తో ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. నేనైతే సూపర్ హ్యాపీ అండి. అందుకే అంటారు కదా పిండి కొద్ది రొట్టె అని. కాటన్ అనే మెన్షన్ చేశారండి, కాటనే వచ్చింది. ఎంత మంచి క్వాలిటీ ఉందో. దీన్ని ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం. ముందైతే ఇది త్రీ పీస్ సెట్ అండి. మంచిగా pure cotton chunni and bottom and ఇంకా టాప్ కూడా. టాప్ అయితే ముందు చూసేద్దాం. టాప్ చూడండి, ఇదైతే ఇలా రౌండ్ నెక్ వచ్చింది. అండ్ ఇలా కొంచెం ఒక ప్యాచ్ లాగా ఇచ్చారు, మంచి బార్డర్ లాగా, చాలా బాగుంది. ఇలా చిన్న చిన్న బటన్స్ వచ్చి నావీ బ్లూ అండ్ రెడ్ కలర్లో ఇలా ఒక చిన్న లే చిన్న ప్యాచ్ లాగా వేశారనమాట. And three by fourth hands వచ్చింది. హ్యాండ్కి కూడా ఇలా వచ్చింది బార్డర్. అండ్ ఇంకా ఇలా లాంగ్గా వచ్చిందండి. ఇవి అయితే ఇలా కట్సే ఇచ్చారు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే. ఇంకా ఆఫ్టర్ వాష్ తర్వాత ఇంకా మంచిగా చిక్కబడిద్ది అనిపిస్తుంది. మంచి ప్యూర్ కాటన్, మనకు తెలుస్తుంది కదా కాటన్ పట్టుకుంటే ఆ ఫీలింగ్ అనిపిస్తుంది. నావీ బ్లూ కలర్ కదా, రెడ్ కలర్ కాంబినేషన్తో భలే అనిపిస్తుంది లుక్ వైజ్. చూడండి ఎంత బాగుందో. త్రీ బై ఫోర్త్ వచ్చింది, మంచి కంఫర్ట్గా ఉంది టాప్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటమ్ అండి. బాటమ్ కూడా ఇలా ఏమన్నా డిజైన్ లేకుండా ఇలా ప్లెయిన్గా ఇచ్చారు. ఇది దీనికే కాదు అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. నావీ బ్లూ కలర్ అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే ఇలా లెగ్ ఇలా లెగ్స్ దగ్గర మాత్రం చిన్న ఏదైతే మన డ్రెస్కైనా ఇచ్చారో హ్యాండ్స్కి నెక్ దగ్గర అదే ప్యాచ్ ఇక్కడ లెగ్స్ దగ్గర కూడా ఇచ్చారు. అండ్ ఇలా ఎలాస్టిక్ కూడా వచ్చింది. కంఫర్ట్గా ఉందండి, చాలా బాగుంది. ఇన్ని తెప్పించిన ఎక్స్పీరియన్స్తో అయితే అన్నిటికంటే ఇది బెటర్, సూపర్ క్వాలిటీ అని చెప్పొచ్చు. అంత మంచిగా అనిపిస్తుంది. ఆఫ్టర్ వాష్ చేయ ముందుకే కూడా పట్టుకుంటే ఆ ఫీల్ అర్థం అవుతుంది అనమాట. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ చున్నీ. చున్నీ కూడా చాలా మంచి మెత్తగా హాయిగా మన అమ్మమ్మలు నాయనమ్మల చీరలు ఎంత మెత్తగా ఉంటాయో అలానే అనిపిస్తూ ఉంది. బాగుందండి చున్నీ అయితే. చున్నీ కూడా చాలా పెద్దగా వచ్చింది. చున్నీ మీద డిజైన్ అయితే ఈ విధంగా వచ్చిందండి. స్ట్రైట్ లైన్స్, మనకి ఏదైతే చేతుల దగ్గర అండ్ లెగ్ దగ్గర ఏదైతే డిజైన్ ఇచ్చాడో అదే చున్నీలో కూడా ఇచ్చారు. మొత్తం ఇది క్లాత్తో ఉండే డిజైన్ అండి. అండ్ చివర్లకు వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చాడండి. ఇలా వేరియేషన్ కొంగుకు వచ్చేసి ఇట్లా ఇస్తారు కదా డిఫరెన్స్, అట్లనే ఇచ్చారు. ఎంత కంఫర్ట్గా హాయిగా ఉందో, ఆ ఫీల్ బాగా అనిపిస్తూ ఉంది. మెత్తగా హాయిగా సూపర్గా ఉంది. ఎంత మంచిగా అనిపిస్తూ ఉందో. నాకైతే ఇది ఫైవ్ స్టార్ రేటింగ్ కాదండి, హండ్రెడ్ స్టార్ ఇవ్వాలనిపిస్తుంది. Ten out of ten rating ఇస్తాను నేనైతే, అంత బాగుంది. చున్నీ కానీ బాటమ్ కానీ అండ్ టాప్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాయి.
ఈ డ్రెస్ని అయితే నేను హైలీ రికమెండ్ చేస్తానండి, అంత బాగుంది. ఇప్పుడు తెప్పించిన వాటి అన్నిట్లలో the best అని చెప్తాను. ఎందుకంటే ఫైవ్ ఫార్టీ వన్ రూపీస్ అయినందుకు భయపడ్డాను, బట్ ఇంత మంచి క్వాలిటీ వస్తే అంత రేట్ పెట్టొచ్చు అని అనిపిస్తూ ఉంది. మీకు కనుక ఇది తెప్పించుకోవాలంటే దీని కోడ్ మాత్రం ఇస్తానండి, లింక్స్ అయితే ఓపెన్ అవ్వట్లేదు, దీని కోడ్ మాత్రం ఇస్తాను, నచ్చితే తెచ్చుకోండి. ఒకళ్ళు నచ్చకపోతే రిటర్న్ కూడా పెట్టొచ్చు కాబట్టి హ్యాపీగా తెచ్చుకోవచ్చు. ఈ meesho రివ్యూస్ చేయడం వల్ల ఏంటక్క యూజ్ అని అంటే, మామూలుగా ఎవరి అన్నా మనం షాప్లోకి వెళ్ళినప్పుడు అన్నీ ప్రతిదీ చూసి వెతికేదానికంటే మంచిగా నచ్చింది చే తీసుకోవాలనుకుంటాం కదా, సేమ్ అంతేనండి. అది ఎలా ఉందో ఏంటో అని డౌట్ ఉంటే చక్కగా ఇలాంటి రివ్యూస్ వీడియోస్ చాలా బాగా యూజ్ అవుతాయి. ఇది చూసారు కదా, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.